నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశం మద్యం మరియు మాదక ద్రవ్యాల అక్రమ రవాణా పైన తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్లో యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళను టార్గెట్ చేసుకొని మాదక ద్రవ్యాలు కానీ మద్యం కానీ అక్రమంగా రవాణా చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లో రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన ఒక ప్రవాసుడు కువైట్లో ఉన్న యువతకు స్థానికంగా తయారు చేసిన మద్యం విక్రయిస్తూ ఉన్న కేసులో అరెస్టు చేశామని చెప్పేసి ఫాహిల్ పోలీసులు తెలియజేశారు. అలాగే నిందితుడి వద్ద నుంచి దాదాపు వెయ్యిన్ని ముప్పై మద్యం బాటిళ్లు సీసాలు ఉన్నాయని చెప్పేసి ఫాహిల్ పోలీస్ స్టేషన్ నుంచి పోలీస్ అధికారులు మూసి ఉన్న బస్సు పైన అనుమానం వ్యక్తం చేయడంతో ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. అలాగే కువైట్లోని ఫాహిల్ ప్రాంతంలో మనం చూసుకుంటే ఒక బస్సు అయితే ఉంది. ఆ యొక్క బస్సు మనం చూసుకుంటే పూర్తిగా మూసివేసి ఉండడంతో అయితే పోలీసులకు అనుమానం వచ్చి సమీపంలోకి ఆ యొక్క బస్సు సమీపంలోకి వెళ్లేందుకు ప్రయత్నం చేశారు. వెంటనే దాంట్లో ఉన్న డ్రైవరు ఎవరైతే ఉన్నారో బస్సు డ్రైవరు కాలినడకన పారిపోవడానికి ప్రయత్నించారు. కానీ వెంటనే అలర్ట్ అయిన పోలీసులు ఎవరైతే ఉన్నారో అతన్ని పారిపోకుండా అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఆ యొక్క ప్రవాసుడు మనం చూసుకుంటే ఇప్పటికే చాలా కేసుల్లో వాంటెడ్ నేరస్తుడుగా ఉన్నాడని చెప్పేసి, అలాగే అతనికి అకామా కూడా లేదని చెప్పేసి అధికారులు తెలియజేశారు. స్థానికంగా ఉన్న మద్యం సీసాలు పెద్ద ఎత్తున అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే విచారణలో నిందితుడు ఒక్కొక్క బాటిల్కు దినారు వసూలు చేస్తూ ఉన్నట్టు తెలియజేశాడు. అలాగే ఒక్కొక్క మద్యం బాటిల్లు మనం చూసుకుంటే ఆ యొక్క ప్రవాసుడు దినారుకు అమ్ముతూ ఉన్నట్లయితే తెలపా దినారుకు అమ్ముతూ ఉన్నట్లు విచారణలో అయితే తెలిపాడు. కాబట్టి ఎవరైనా కువైట్లో మద్యం అలవాటు ఉన్నవారు మానేసుకోవాలని కోరుకుంటూ, ప్రస్తుతం కువైట్ చట్టాలు కఠినంగా ఉన్నాయి. మద్యం తాగుతూ డ్రైవింగ్ చేస్తే కానీ ఏకంగా జైలు శిక్ష పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.